Hi friends, welcome back to my channel. ఇవాళ mirchibajji challenge friends. Let start. One two three start. వర్షాకాలంలో mirchibajji తినడం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇవన్నీ తిని మా పరిస్థితి ఏంటిదో మరి నాకు తెలిసి ఇదే ఇక. చంద్రబాబు ఇట్లా ఇట్లా చూపెడతాడు కదా, దానికి అడుగుతా వచ్చింది నేను. అండ్ వీడియోలు అయితే కొంచెం లేట్ అవుతాను, ఇవాళ నుండి అయితే పెట్టడానికి ట్రై చేస్తా. చూస్తున్న వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చల్లగా వర్షం పడంగా వేడివేడిగా mirchibajji చేసుకొని తినండి.
మనం ముచ్చట పెడితే మా మమ్మీ మొత్తం లాగించేసి విన్నర్ విన్నర్ అంటది. అందుకే మనం ఫస్ట్ తినాలి, తర్వాత మాట్లాడాలి. నెక్స్ట్ ఎలాంటి challange కావాలో కామెంట్ చేయండి. అండ్ మన వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు.
challange అన్నావు, మరి గెలిస్తే ఏం చేస్తావు?
నువ్వు అడిగింది చేస్తా, నేను గెలిస్తే నేను అడిగింది నువ్వు చేయాలి. కరెక్ట్ చేసిన బజ్జీలు
లెక్క పెడితే వేసిన.
తొడిమెలు తింటున్నా అనుకోకండి, నాకు తొడిమెలు అంటే చాలా ఇష్టం మిర్చి బజ్జీలు. మళ్ళీ నాకు తక్కువ ఉన్నాయి అనుకోకండి, నా ప్లేట్ ఇది ఎక్కువ ఉంది, మా మమ్మీది ప్లేన్ ప్లేట్ ఉంది, నాకు పొడుగు వేసింది మళ్ళీ. వచ్చింది వాటర్ పెడితే అవుట్. మూడు ప్లేట్లు అంటే నాలుగు నాలుగు పన్నెండు బజ్జీలు. కారం ఘోరంగా మండుతాను.
ఇద్దరు సేమ్ ఉన్నాయి కదా.
జోలో చిప్ challange కావాలంటే కామెంట్ చేయండి. సేమ్ ఉన్న ఇద్దరి అయితే ఫైవ్ ఫైవ్ ఫైవ్.
సూపర్ ఉంది. ఘోరంగా మండుతాను ఫ్రెండ్స్. అది అయిపోయిన తర్వాత వామిటింగ్ అది రావడం పక్క. తింటాను మూడు మూడు. నేను ఎక్కువ వేసినట్టున్నాను.
ఇంక ఇదే ఎక్కువ అయిందా?
రెండు ఉన్నాయి. దూడలు మొత్తం మండుతుంది. రెండు ఉన్నాయి. అయిపోయినా ఫ్రెండ్స్, రెండు సగం సగం ఉన్నాయి. ఒకటి అనుకోండి, నాకు మండుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాయి, bye. Next time video call comment చేయండి.
గెలిచినందుకు ఇవన్నీ తోముకో.
సరే సరే, బాయ్.